Welcome to basics of Saidasu Gurukulam. ఈరోజు మనం విటమిన్ సి గురించి తెలుసుకుందాం. విటమిన్ సి ఎక్కువగా పుల్లని పండ్ల లోపల ఉండేటటువంటి విటమిన్ అన్నమాట. ఈ విటమిన్ ముఖ్యంగా గాయాలు మానిపోవడానికి ఎక్కువగా హెల్ప్ అవుతుంది. ఎముకలు, కండరాల నొప్పి, చర్మం పగలడం ఇవన్నీ ఈ విటమిన్ తగ్గిపోవడం వల్ల వచ్చేటటువంటి డిసీజెస్. చిగుళ్ళు వాచి రక్తస్రావం జరగడం, స్కర్వీ అనే డిసీజ్ నుంచి ఈ సి విటమిన్ కాపాడుతుంది. స్లిమ్నెస్ విటమిన్ అంటారు. అంటే బాడీలో ఉన్న కొవ్వును తగ్గించేటటువంటి విటమిన్. సన్నగా కావాలనుకున్న వాళ్ళు ఈ విటమిన్ ఫుడ్ బాగా తినాలి. ఆస్కార్బిక్ ఆమ్లం అనే పేరుతో ఈ విటమిన్ని పిలుస్తారు. స్కర్వీ అనే ఒక డిసీజ్ రాకుండా కాపాడుతుంది కాబట్టి దీన్ని యాంటీ స్కర్వీ విటమిన్ అని కూడా చెప్తారు. నిమ్మజాతి ఫలాలు, సిట్రస్ ఫ్రూట్స్, ఉసిరి, జామ ఈ పండ్ల లోపల సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. కొల్లాజెన్ అనే ప్రోటీన్ని తయారు చేయడంలో, గాయాలను మాన్పడంలో, కోల్పోయిన భాగాలను తిరిగి పుట్టించడంలో, వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో, కొలెస్ట్రాల్ని తగ్గించడంలో విటమిన్ సి చాలా ఉపయోగపడుతుంది. ఈ కరోనా నేపథ్యంలో విటమిన్ సిని బాగా ఫుడ్గా తీసుకుంటే చాలా వరకు మన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please subscribe to my channel.